శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. వరలక్ష్మి వ్రత పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలి, లోగడ అంటే మన అమ్మలు అమ్మమ్మలు కాలంలో ఏ విధంగా చేసుకునేవాళ్ళు, ప్రస్తుత కాలంలో ఏ విధంగా చేసుకుంటున్నారు, అసలు పూజ అప్పుడు మన అమ్మల అమ్మమ్మల్లాగా చేసుకోవాలా, ఇప్పుడు మనకి కొత్తగా వచ్చిన ఈ యూట్యూబ్ ఛానల్స్లో చూపించే హడావుడి మాదిరిగా చేసుకుంటే బాగుంటుందా అనే దాని గురించి ఒక్క నాలుగు మాటల్లో మనం మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం. అయితే మొదట వరలక్ష్మి వ్రత పూజకి ఏమేం కావాలి అనేది నేను షార్ట్ వీడియోలో చక్కగా క్లియర్గా మెన్షన్ చేశాను. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి దాన్ని చెక్ చేయండి. మనము కలసం పెట్టుకోవాలి అనే ఆనవాయితీ ఉన్నవాళ్ళైతే మనం ఇత్తడి చెంబు కానీ లేకపోతే మన వెండి కానీ అలా కలసాన్ని పెట్టుకోవచ్చు. అమ్మవారి ముఖాకృతి పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇవేవి మాకు ఆనవాయితీ లేదు అనుకున్నప్పుడు అమ్మవారి ఫోటో లేదా ప్రతిమ, అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ లేదా ప్రతిమ కానీ లేదా లక్ష్మీనారాయణ ఫోటో కానీ చక్కగా ఒక పీఠం మీద పసుపు రాసి అష్టదళ పద్మం వేసి చక్కగా దాని మీద ఒక ప్లేటు వేసి ఆ ప్లేటులో లేదా ఒక ఆకు కానీ తమలపాకు కానీ వేసి అందులో కొన్ని బియ్యం పోసి దాని మీద కలశారాధన చేయాలి. అంటే మనం కలశం అనేది పెట్టుకోవాలి. దాని మీద కొబ్బరికాయ, దాని మీద ఒక రవికల గుడ్డ అంటే బ్లౌజ్ పీసు పెట్టుకుని ఏర్పాటు చేసుకుని కొంచెం గంధము బొట్టు పెట్టుకుని మనం ఇక అమ్మవారిని ఆహ్వానించుకోవచ్చు. ఇక పూజ అనేది ఈ పూజలో ముఖ్యంగా మనకి కావాల్సింది ఏమిటి అంటే మన తాహత బట్టి ఏ ఏ వస్తువులైనా కూడా మనం సమర్పించుకోవచ్చు. అంటే మనము ముఖ్యంగా కావాల్సిందైతే శ్రద్ధాభక్తి, అదైతే అందరికీ తెలిసిందే కదా. ఆ చారుమతీదేవి కథలో మనం చదువుకున్నట్లయితే ఆవిడ ఎంత బాగా పూజ చేసుకున్నది, పూర్వం వాళ్ళ అత్తమామల్ని తర్వాత ఇంటిని చుట్టుపక్కల వాళ్ళని ఏ విధంగా ఆవిడ ట్రీట్ చేసింది అనేదే మొత్తము మన వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన మెయిన్ థీమ్ అన్నమాట. అంటే మనం కూడా ఎంత హంగులు ఆర్భాటాలతో పూజ చేసుకున్నప్పటికీ మనం ఎవరెవరిని ఎలా గౌరవించాలి అనేది మనం ఈ పూజలో ముఖ్యాంశంగా కనబడుతుంది. ఇక పూజ విషయానికి వస్తే చక్కగా కొబ్బరికాయ, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షతలు, తర్వాత మనం పెట్టుకోగలిగితే క్షీరాన్నం. లక్ష్మీ అమ్మవారు పాలసముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి అమ్మవారికి పాయసం అంటే ఎంతో మక్కువ అనేసి అమ్మవారికి ఆ రోజు తీపి పదార్థం మనం నైవేద్యంగా పెట్టుకుంటాం. ఇంకా మనకి ఓపిక ఉండి ఇంకా మనం చేసుకోవాలి అంటే పూర్ణం బూరెలు, పులిహోర, ఇంకా మనం ఏవైనా కూడా రకరకాల వంటలు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇక ఒక కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలనుకుంటే కొట్టుకోవచ్చు వీలున్న వాళ్ళైతే, లేకపోతే ఆ క్షీరాన్న నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి ఇక అమ్మవారి స్టోరీ ఉంటుంది కదా, అమ్మవారి పూజ చేసుకున్న ఈ చారుమతీదేవి కథ ఉంటుంది కదా, ఆ కథ చక్కగా చదువుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా శ్రద్ధాభక్తితోటి అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. ఇక దానికి సంబంధించి ఇప్పుడున్న ఛానల్స్ వాళ్ళు ఎంత హోరెత్తిచ్చేస్తున్నారంటే మీ అందరికీ తెలిసిందే. ఇంకా లక్ష్మీ అమ్మవారి పూజ అనేటప్పటికీ రకరకాల గాజుల మాలలని, తర్వాత గోమతి చక్రాలని, ఇంకా ఇంకా రకరకాల అనమాట. నాకు నిజంగా వాటి పేర్లు కూడా తెలీదు. ఇవన్నీ కూడా మన అమ్మమ్మలు నానమ్మలు కాలంలో పెట్టుకున్నారా అండి? మనం చిన్నప్పటి నుంచి పూజలు చేసినా చేయకపోయినా చూస్తూ అయితే పెరిగాం కదా, మనకు ఆ మాత్రం అయితే తెలుస్తుంది కదా. ఎవరు ఏది చేస్తే మనం కూడా అదే చేయాలి అనుకోవడం కంట పెద్ద తప్పు అయితే ఇంకొకటి ఉండదు. ఎవరిష్టం వాళ్ళది, అంటే ఎవళ్ళు ఎంతవరకు చేసుకోగలిగితే అంత ఆర్భాటంగా చేసుకోవడంలో తప్పు లేదు. కాకపోతే ఇవి పెడితేనే, అంటే ఇలాంటి ఈ గాజుల మాలలు, గోమతి చక్రాలు, ఇంకా చెప్తున్నాను కదా నాకు చాలా చాలా వరకు పేర్లు కూడా తెలియదు. ఇలాంటివన్నీ పెట్టుకుంటేనే ఆ రోజు మన పూజ కంప్లీట్ అవుతుంది, లేకపోతే లేదు అని భయపడాల్సిన అవసరం అయితే ఎక్క ఎవ్వరికీ కూడా లేదండి. ఎందుకంటే ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసే విధానం మనం తెలుసుకున్నాం కదా. చక్కగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అయ్యవారికి కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటారా, ఇప్పుడు మనను పొగిడితే కూడా మనకి అంత ఆనందం రాదు. అదే మన భర్త పేరు చెప్పి వారిని పొగుడుతుంటే మనకి ఎక్కడలేని సంతోషం వస్తుంది, అవునంటారా? అలాగే అమ్మవారి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా అయ్యవారికి కూడా పూజ చేసి అయ్యవారి ఆశీస్సులు కూడా తీసుకుంటే మనకి చాలా చాలా మంచిది అనేసి పూర్వం నుంచి మనం తెలుసుకుంటున్న విషయమే. మీకు ఎవరికీ తెలియదని కాదు, ఒకసారి గుర్తు చేస్తున్నా. అయితే చక్కగా స్వామి అమ్మవార్లకి షోడశోపచార పూజ, తర్వాత అష్టోత్తరం, మనకి వచ్చిన పాటలు ఇవన్నీ భక్తితో చదువుకుని చక్కగా పువ్వులు ప్రసాదం నైవేద్యంగా స్వామివారి అమ్మవార్లకి సమర్పించిన తర్వాత ఇక మనం కథ అది చదువుకుంటాం కదా. సాయంత్రం వేళ మనకి తెలిసిన ముత్తైదువులు, చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి చక్కగా ఒక పండు తాంబూలం, ఒక బ్లౌజ్ పీసు ఇలాంటివన్నీ పెట్టి చక్కగా మనం అమ్మవారి ఆశీస్సులను పొందుదాం. అంతకు మించి హైరాణ పడిపోయి ఏం చేయాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరూ కూడా గమనించగలరు. ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, మన ఈ ఛానల్స్ వాళ్ళే మీన్స్ యూట్యూబ్ ఛానల్లోనే రకరకాల వస్తువులు చూపించి జనాలనైతే ఎంత టెంప్ట్ చేస్తున్నారంటే, అంటే అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి.
దానికి ఒక విషయం చెప్తాను. మనము స్వామి పూజలో వా అంటే స్వామి అమ్మవార్ల పూజలో మనం కొన్ని లోహాలను మాత్రమే వాడాలి. అది వెండి, బంగారం, ఇత్తడి, రాగి, నాకు తెలిసినంత వరకు. ఈ మధ్యకాలంలో మనకి బాగా మనకి కనపడుతున్న విషయం ఏమిటి అంటే ఈ పూజా సామాన్లు, ఈ డెకరేషన్ ఐటమ్స్లో ఈ జర్మన్ సిల్వర్ అయితే ప్రథమ పాత్ర వహిస్తుందంటే మనం చెప్పుకోవాల్సిందే. మనము షో పీసులుగా వాటిని వా వాడుకోవచ్చు. అంటే ఈ ఫ్లోటింగ్స్ ఫ్లవర్స్ వేసుకోవడం, తర్వాత మనం డెకరేషన్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. కానీ కానీ పూజలో ఎందుకు ఇలాంటివి మనం వాడాలి? పూజలో ఇలాంటి జర్మన్ సిల్వర్స్ ఇలాంటివి వాడవలసిన అవసరం లేదు, వాడకూడదు కూడా అని చాలామంది ద్వారా నేను తెలుసుకుని నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. దయచేసి మనకి వెండి ఉంటే వెండి, ఇత్తడి ఉంటే ఇత్తడి, ఈ రెండే మనకి శ్రేష్టం. మనకి ఎంత తాహత ఉంటే అంతలో మనం ఉండడం అనేది తప్పేమీ కాదండి. భగవంతుడు చూసేది మన శ్రద్ధ, మన భక్తిని మాత్రమే. కాబట్టి మీరు హంగులు ఆర్భాటాలకు పోయి మనం వాడకూడనివి అయితే పూజలో వాడవద్దు. ఇకపోతే ఇంకొక విషయం ఏమిటంటే రిటర్న్ గిఫ్ట్స్. చక్కగా వెళ్ళిన ముత్తైదువులకి అంత బొట్టు పెట్టి పసుపు రాసి చక్కగా తాంబూలం ఇస్తున్నారు. దానికి తోడు చక్కగా అమ్మవారిగా భావించి ఓ బ్లౌజ్ పీస్ అలా ఇచ్చుకోవడం అనేది ఎంత శ్రేష్టం అండి, ఎంత శ్రేష్టం. అది పోయి దాన్ని పక్కకు పెట్టేసి బ్లౌజ్ పీసుల మీద విపరీతమైన కామెడీలు, రకరకాల షార్ట్స్, వాటికి మనం విపరీతమైన లైక్లు ఇచ్చుకోవడం. ఏమండి, మనం పూర్వం నుంచి కూడా మన పద్ధతి, మన సాంప్రదాయం ఎలా ఉందో మనం దాన్ని మాత్రమే ముందుకు తీసుకెళ్ళాలి. మన హిందూ ధర్మాన్ని, మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి. అదంతా పక్కన పెట్టేసేసి ఈ రిటర్న్ గిఫ్ట్స్లో ఈ జర్మన్ సిల్వర్, తర్వాత ఈ ప్లాస్టిక్ ఐటమ్స్, అసలు వెర్రి పుంతలు అంటే చెప్పండి. ఇవన్నీ మనం పర్యావరణానికి ఎంతవరకు హాని చేస్తున్నామో ఒక్కసారి మనలో మనం ఆలోచించుకుంటే తెలుస్తుంది. మన సాంప్రదాయంలో ఏవైతే ఉన్నాయో, మన హిందూ ధర్మంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం తప్పక పాటించుకుంటే మనం పర్యావరణంతో పాటు మన సాంప్రదాయాన్ని కూడా పాటించిన వాళ్ళమే అవుతాము. మన హిందూ ధర్మంలో మన సాంప్రదాయాలు, మన పూజలు అన్నీ కూడా పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా మనకి అంతా కూడా మంచి జరిగేలాగే ఉంటాయి. అందుకనే మన హిందూ ధర్మం వైపు ఎన్నో దేశాల వాళ్ళు మన వైపే చూస్తూ ఉన్నారు. మన ధర్మం నచ్చి ఎంతోమంది మన ఆచారాలను కూడా పాటిస్తూ ఉన్నారు. మనం ఏం చేస్తున్నాము, మనం ఎటువైపు వెళ్తున్నాము అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకుంటే చాలా బాగుంటుందని అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను ఈ వీడియో తరపున. అన్యదా ఎవరూ భావించకండి. అందరూ కూడా వరలక్ష్మి వ్రత పూజ చక్కగా హాయిగా సునాయాసంగా చేసుకుని ఆ అమ్మవారి దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.